బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల HCG MNR ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు రేడియేషన్ ఆంకాలజిస్ట్ RV Raghunandan మాట్లాడుతూ, తమ హాస్పిటల్ తరపున ప్రతి నెల నాలుగవ శుక్రవారం చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉచితంగా క్యాన్సర్ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా తమ వద్ద ఆధునికరమైన పరికరాలతో వైద్యం అందిస్తున్నామని, తమ హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్ వ్యాధులకు చికిత్సలు అందిస్తున్నామని తెలియజేశారు. ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచిత క్యాన్సర్ చికిత్సలు అందిస్తున్నామని, చీరాల పరిసర ప్రాంత ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చేసుకుందామని ఉందో లేదో తెలుసుకుందాం.
తెల్ల మైల ఎర్ర మైల అంతే లేదు.
ఆడు వేడి చేసింది. దెబ్బ ముందు.
క్యాన్సర్ అంటే రాకుండా ఉంటుంది. బయాప్సీ చేశారా? ఏమొచ్చింది? నొప్పి ఉందా? ఇప్పుడు తాకే తాకు నొప్పిగా ఉందా లేదా? పేరు డాక్టర్ RV Raghunandan. నేను HCG MNR cancer hospital ఒంగోలులో కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. నేను ఈ హాస్పిటల్లో నాకు 13 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ హాస్పిటల్ నేను రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. సో మన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద మనం క్యాన్సర్ సంబంధించిన ప్రతి ట్రీట్మెంట్, సర్జరీస్ కానీ, కీమోథెరపీ కానీ, రేడియేషన్ ట్రీట్మెంట్ కానీ మన ఆరోగ్యశ్రీ, ఉద్యోగశ్రీ, ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్, అన్ని ఇన్సూరెన్స్ స్కీమ్స్ ద్వారా మనం చేస్తున్నాము. సో మన హాస్పిటల్లో ఈ కొత్త రకమైన రేడియేషన్ మెషిన్ మేము పెట్టుకున్నాము. దీన్ని లీనియర్ యాక్సిలరేటర్ అంటారు. ఈ మెషిన్ చాలా ఖరీదైన మెషిన్. ఈ మెషిన్ ద్వారా మనం లేటెస్ట్ టెక్నిక్స్, అంటే మనం విదేశాల్లో కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో చేసే ప్రతి అడ్వాన్స్డ్ రేడియేషన్ ట్రీట్మెంట్ మనం IMRT, IGRT, RapidArc, VMAT ఇలాంటి టెక్నిక్స్ మనం ఈ లేటెస్ట్ మెషిన్తో మనం ఒంగోలులోనే చేయగలుగుతున్నాము. సో మన ఒంగోలులో ఉండే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్, అంటే రేడియేషన్ థెరపీ ఇలాంటి పెద్ద హై ట్రీట్మెంట్ అన్ని చేసే హాస్పిటల్ మన HCG MNR cancer hospital. నేను ఇక్కడ చీరాలలో గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ప్రతి నెల ఆఖరి నాలుగో శుక్రవారం ఇక్కడ మనం ఇక్కడ వస్తున్నాము. ఇక్కడ వచ్చి పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు చూడడం కానీ, సలహా ఇవ్వడం కానీ అని మనం ఇక్కడ చేస్తున్నాము. సో ఇక్కడ మనకి క్యాన్సర్ పేషెంట్స్ని స్క్రీనింగ్ చేయడం కానీ, ఇంకా వాళ్ళకి ఏమైనా ఫర్దర్ ట్రీట్మెంట్, ఫర్దర్ ఏమైనా టెస్ట్ చేయడం కానీ మేము ఇక్కడ చేస్తున్నాము. సో పేషెంట్స్ ఇలాంటి సర్వీసెస్ వాడుకోవాలని కోరుకుంటున్నాను.